నమస్తే, welcome to itstelugufamilyvlogs. It's Telugu family vlogs చూస్తున్న మీ అందరికీ నా నమస్కారం. సో ఈరోజు నేను మీ అందరికీ ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చానండి. చాలామంది మన వీడియోస్ చూసిన వాళ్ళు కింద కామెంట్స్ పెడుతున్నారు, అక్క ఏ ఫుడ్ తినాలో చెప్పండి, ఏ డైట్ తీసుకోవాలో చెప్పండి, మేము చాలా స్ట్రగుల్ అయిపోతున్నామని చెప్పేసి చెప్తూ ఉన్నారండి. నేను మీ అందరివి కూడా చూస్తున్నాను. చాలామంది ఇంకా మాకు 5 వీక్స్ అక్క, 6 వీక్స్ అక్క, 7 వీక్స్ అక్క, నాకు ఫీటల్ పోల్ లేదు, యాల్క్ సాక్ లేదు, హార్ట్ బీట్ లేదు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో మీ అందరి కోసం నేను ఒక మంచి వీడియోలు చేసి పెట్టాను. అదంతా నేను ఊరికే చేయలేదండి. నా లైఫ్లో ఏం జరిగింది, నేను ఎలాంటి స్ట్రగుల్ ఫేస్ చేసి ఈరోజు ఇలా ఉన్నాను అని చెప్పేసి నా లైఫ్లో జరిగిన దాన్ని నేను ఒక వీడియో రూపంలో షూట్ చేసి పెట్టడం జరిగింది. ఆ లింక్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను. చాలామంది అడుగుతున్నారు, మాకు 5 వీక్స్ అక్క, 6 వీక్స్, నాకు ఇంకా ఫీటల్ పోల్ యాల్క్ సాక్ లేదు, డాక్టర్ అబార్షన్ చేయించుకోమంటున్నారు, మేము అబార్షన్ చేయించేసుకోవాలా అని. సో మీరు అబార్షన్ చేయించుకోవాలా చేయించుకోకూడదా అన్నది కూడా నేను వీడియోస్లో పెట్టాను, 12 వీక్స్ మెరాకిల్ అని చెప్పి మీరు ఆ వీడియోస్లోకి వెళ్ళి చూడండి. అబార్షన్స్ నాకు కూడా డాక్టర్ అలాగే చెప్పారండి. నాకు కూడా ఎటువంటి సిమ్టమ్స్ లేనప్పుడు నాకు డాక్టర్ అన్నారు, ఫస్ట్ ముందు డాక్టర్ అన్నారు అబార్షన్ చేయించుకోమని. బట్ నేను ఎప్పుడైతే అబార్షన్ చేయించుకోకుండా వెయిట్ చేశానో ఈరోజు మాకు ఒక మంచి అబ్బాయి ఉన్నాడనమాట, చిన్న బాబు. తనకి మొన్నే 1 ఇయర్ అయింది. సో నేను అలా వెయిట్ చేశాను కాబట్టి ఈరోజు మాకు ఒక కొడుకు ఉన్నాడనమాట, లేదంటే ఏం జరుగుండేది. సో చాలామందికి రాక రాక pregnancy వస్తుందండి. pregnancy అన్నది అందరికీ వెంట వెంటనే వచ్చేది. కొంతమందికి లేట్గా రావచ్చు, కొంతమందికి అనుకున్న వెంటనే వచ్చేయచ్చు, కొంతమందికి కొంచెం టైం పట్టవచ్చు, కొంతమంది అసలు ఒక 10 ఇయర్స్ వెయిట్ చేస్తే pregnancy రావచ్చు. ఇలా pregnancy వచ్చినప్పుడు మనం ఊరికూరికే ఇంకా ఫీటల్ పోల్ లేదు, యాల్క్ సాక్ లేదు, హార్ట్ బీట్ లేదని చెప్పేసి డాక్టర్ చెప్పిన వెంటనే అబార్షన్ చేయించేసుకుంటే కనుక మనము మన బిడ్డల్ని కోల్పోవలసిన అవకాశం వస్తుందన్నమాట. మనం అలాంటి అవకాశాన్ని ఇవ్వకుండా కాస్త టైం అయినా ఓకే, it's okay, తర్వాత కావాలంటే మనము క్లినికల్ ప్రొసీడ్యూర్లో అబార్షన్ చేయించుకుందామని చెప్పేసి కొంచెం డిఫికల్ట్ అయినా వెయిట్ చేస్తే మంచిదని నా ఒపీనియన్ అనమాట. బట్ ఫైనల్గా మీ డాక్టర్ మీకు ఏది అడ్వైస్ చేస్తారో మీ హెల్త్ బట్టి, మీకున్న పొజిషన్ బట్టి డాక్టర్ చెప్పిన మాటలు మాత్రం వినండి. అయితే ఈరోజు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, చాలామంది నన్ను అడుగుతున్నారు, అక్క pregnancy టైంలో ఎలాంటి డైట్ తీసుకోవాలి, మీరు ఎలాంటి డైట్ తీసుకున్నారు చెప్పండి, మాకు హెల్ప్ఫుల్ అవుతుంది అని. తప్పకుండా నేను మీకోసం చెప్తానండి.
pregnancy టైంలో ఫస్ట్ నాకు ఎటువంటి సిమ్టమ్స్ లేవు. 8 వీక్స్ వచ్చేంత వరకు కూడా ఏ సిమ్టమ్స్ లేవన్నమాట. ఎప్పుడైతే నాకు 8 వీక్స్ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి నాకు విపరీతంగా వామిటింగ్స్ స్టార్ట్ అయ్యాయి. అంటే డైలీ ఒక 10 to 15 vomitings అట్లా అయిపోయేవి. చాలా టూ డిఫికల్ట్గా ఉండేది నాకు పరిస్థితి. నోరంతా మెటాలిక్ టేస్ట్, ఎవరైనా ఇంట్లో కొంచెం అన్నం వండుతున్నా గెంజి స్మెల్ ఇంట్లోకి వచ్చినా సరే నాకు పడేది కాదు. మనుషులు పక్కన కూర్చుంటే వాళ్ళ దగ్గర నుంచి కూడా, అంటే మనిషి బాడీకి కూడా ఒక స్మెల్ ఉంటుందండి, ఆ స్మెల్ కూడా నాకు పడేది కాదు. అలాగే సోప్, మనం స్నానం చేసేటప్పుడు సోప్ స్మెల్ పడేది కాదు, షాంపూ స్మెల్ పడేది కాదు. అసలు బాత్రూంలో నేను వెళ్ళలేకపోయేదాన్ని. నా బాత్రూమ్ స్పెషల్గా ఒక బాత్రూమ్ పెట్టుకుని దాన్నే మెయింటైన్ చేసేదాన్ని. అలాగే ఇంట్లో ఏదైనా కర్రీస్ వండుతున్నా, పోపు పెడుతున్నా, ఇవన్నీ కూడా ప్రెగ్నెంట్ లేడీస్కి అసలు నచ్చవు. నోట్లో అదో రకమైన మెటాలిక్ టేస్ట్, ఏంటిది అసలు పోతుందా పోదా ఏంటి ఇలాగా అని చెప్పేసి. అది ఏం కాదండి, జస్ట్ మన బాడీలో హార్మోన్స్ ఎక్కువ అవ్వడం వల్ల, pregnancy హార్మోన్స్ ఎక్కువ అవ్వడం వల్ల మనకి అలాంటి ఒక ఫీలింగ్ కలుగుతుందనమాట. అప్పుడు మనం అసలు ఏమీ తినలేం, అసలు ఏం తినాలి అన్న మూడ్ కూడా రాదనమాట. చాలామందికి pregnancy లో vomitings, most of the vomitings ఎక్కువ ఎందుకైతే చెప్తాను. pregnancy అనగానే అందరూ ఏం చెప్తారంటే పుల్లగా తినాలనిపిస్తుంది, ఏదైనా పుల్లగా తినండి మీ నోటికి బాగుంటుంది, ఆ మెటాలిక్ టేస్ట్ తగ్గుతుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. మనం కూడా అవును కరెక్టే పుల్లగా తిందామని. ఫస్ట్ డే మనం పుల్లగా తిన్నప్పుడు మనకి చాలా బాగుంటుందన్నమాట. ఆ పులుపు మనకి నచ్చి ఓకే ఇలాగైనా మనం తినగలుగుతున్నాం కదా అని చెప్పేసి మనం పులుపు తినడం స్టార్ట్ చేస్తాము. అంటే బాగా ఎక్కువగా డైలీ చింతపండు వేసుకునో, లేదంటే మన మామిడికాయలు దొరికే సీజన్ అయితే మామిడికాయలు వేసుకుని ఇలా పులుపుని విపరీతంగా తింటూ ఉంటాం. అయితే ఇది చాలా పెద్ద మిస్టేక్ అండి, చాలా చాలా పెద్ద mistake. Most of the vomitings ఈ పులుపు వల్లే అవుతాయి. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ పులుపు మనం తినడం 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 ప్రారంభించినప్పుడు మన బాడీలో అప్పటికే pregnancy అంటేనే గ్యాస్ట్రిక్ ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయొచ్చు, pregnancy అనగానే డాక్టర్ కూడా మనకి గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్స్ అడ్వైస్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే pregnancy లో హార్మోన్స్ ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి కదా. ఎప్పుడైతే హార్మోన్స్ హైలో ఉన్నాయో మన బాడీలో గ్యాస్ట్రిక్ లెవెల్స్ కూడా చాలా హైగా ఉంటాయి అన్నమాట. ఈ టైంలో మనం ఏం చేస్తామంటే ఈ పులప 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 తినడం వల్ల మన బాడీలో ఏమవుతుందంటే గ్యాస్ట్రిక్ లెవెల్స్ హైప్ అయిపోతాయి. ఎప్పుడైతే ఇవి హైప్ అయినాయో మనకి వామిటింగ్స్ ఇంకా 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 కూడా ఎక్కువైపోయి విపరీతమైన వామిటింగ్స్, అంటే మొన్నటి వరకు 4-5 జరిగేవి ఇప్పుడు 10-20 కూడా జరిగిపోతాయి అన్నమాట. అప్పుడు మన బాడీ ఏమవుతుందంటే డిహైడ్రేషన్ వస్తుంది, తర్వాత లోపల ఫీటస్కి ప్రాబ్లం వస్తుంది, సరిగ్గా గ్రోత్ లేదని, ఫీటస్ ఏదైతే ఉందో అది వీక్గా ఉందని, బేబీ చాలా వీక్గా ఉన్నారు, లేదంటే మదర్ వీక్గా ఉన్నారు అని చెప్పేసి మనకు సెలైన్స్ పెట్టడం, లేటర్ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయకుండా ఉండాలంటే ఇనిషియల్ స్టేజెస్ నుంచి మీరు ఎక్కువగా టీ, కాఫీ, చింతపండు అంటే టామరిండ్, అలాగే మ్యాంగో, మామిడికాయలు ఇలాంటి పులపవి ఏవి కూడా తినకుండా ఉంటే మంచిదన్నమాట. ఫస్ట్ 3 మంత్స్ ఈ పులపవి దయచేసి అవాయిడ్ చేయండి.
ఈ పులపవి ఎప్పుడైతే మనం ఫస్ట్ 3 మంత్స్‌లో అవాయిడ్ చేస్తామో మనకి గ్యాస్ట్రిక్ అన్నది ఎక్కువ అవ్వకుండా తక్కువలో ఉంటుందన్నమాట. నేను కూడా ఇదే మిస్టేక్ చేశాను, అందుకు నేను మీకు చెప్తున్నాను. నేను కూడా మెటాలిక్ టేస్ట్ పోవాలంటే ఏం చేయాలి ఏం చేయాలని చెప్పేసి పులప అంత డైలీ పప్పు అందులో చింతపండు వేస్తే పులుపు వచ్చేస్తుంది, ఎందుకంటే మామిడికాయలు దొరకవు అప్పుడు. సో అందుకని చింతపండు వేసేసి శుభ్రంగా తినేయడం, లేదంటే మామిడికాయ అప్పుడప్పుడు దొరికితే మామిడికాయలు వేసుకుని తినేయడం అట్లా చేశాను అనమాట. అలా చేసేసరికి ఏమైందంటే ఫుల్గా అప్పుడు వరకు చాలా తక్కువ జరిగేవి విపరీతమైన వామిటింగ్స్ అయిపోవడం స్టార్ట్ అయింది. అప్పుడు నేను అనుకున్నాను, ఓకే నాకు గ్యాస్ట్రిక్ వల్ల వామిటింగ్స్ అవుతుందేమో, అసలు పులప అన్నదే తినకుండా మానేద్దామని చెప్పేసి జస్ట్ 2 మంత్స్ నుంచి 3 మంత్స్ వరకు నేను ఎటువంటి పులప తీసుకోవడం మానేశానండి. అంతే, వెంటనే నా వామిటింగ్స్ అన్నీ కూడా తగ్గిపోయినాయి. ఇంకా మళ్ళీ ఆ తర్వాత ఒక్క వామిటింగ్ కూడా జరగలేదు. సో pregnancy లో మీరు డైట్ ఫాలో అవ్వాలనుకుంటే ముందుగా పులపతో మాత్రం మీ డైట్ స్టార్ట్ చేయకండి. పులపతో డైట్ స్టార్ట్ చేస్తే ఏమవుతుందంటే మీ హార్మోన్స్ వల్ల మీ గ్యాస్ట్రిక్ ఆల్రెడీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా గ్యాస్ట్రిక్ ఎక్కువైపోయి ఎక్కువగా వామిటింగ్స్ అయిపోయి మీరు నీరసపడే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మీ బాడీలో ఉన్న వాటర్ అంతా పోయి మీరు తర్వాత హాస్పిటల్ అడ్మిట్ అవ్వాల్సిన అవసరం వస్తుంది. తర్వాత బేబీకి ఏమైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ అది అబార్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి దయచేసి pregnancy లో ఎక్కువగా పులప తీసుకోకుండా ఉండడానికి ట్రై చేయండి. అంటే అప్పుడప్పుడు తీసుకోవచ్చు, బట్ డైలీ ఓకే నాకు పులప తింటే బాగుంది, వామిటింగ్స్ తగ్గుతాయి కదా, నోట్లో ఆ టేస్ట్ అంతా పోతుంది, ఏదో ఒకటి తినాలి అని చెప్పేసి పులపని ఎక్కువగా తినడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే pregnancy లో ఇంకొక చేయకూడని పని ఏంటంటే పొద్దున్నే లేవగానే కాఫీ తాగడం, పొద్దున్నే లేవగానే టీ తాగడం, పొద్దున్నే లేవగానే మిల్క్ తాగడం. చాలామంది ఇదే మిస్టేక్ చేస్తారు. ఇది చాలా చాలా పెద్ద మిస్టేక్. మన బాడీ ఎంప్టీ స్టమక్లో ఉంటుంది. మామూలుగా కూడా pregnancy అనే కాదు, నార్మల్ డేస్లో కూడా మీరు పొద్దున్నే లెగ్గానే టీ, కాఫీ అండ్ మిల్క్ ఈ మూడు తాగకూడదండి. ఎందుకంటే అప్పుడు వరకు మనం ఒక ఫాస్టింగ్లో ఉంటామన్నమాట. మనం నైట్ పడుకుంటున్నామంటే నైట్ పడుకున్నప్పటి నుంచి మార్నింగ్ లేచేంత వరకు ఏమీ తినం. అప్పుడు మన బాడీలో ఫ్యాట్ ఏదైతే ఉందో అది మనకి ఎనర్జీగా కన్వర్ట్ అయ్యి మన బాడీని అలా ఉంచుతుందన్నమాట. సో మీరు నైట్ 7 నుంచి 7:30 లోపల అన్నం తినేయాలండి. 7 నుంచి 7:30 లోపల అన్నం తినేసిన తర్వాత నార్మల్ డేస్ చెప్తున్నా. అదే pregnancy లో అయితే మీరు 7 to 7:30 లోపల అన్నం తినేసి తర్వాత 9 నుంచి 9:30 లోపల మీరు పాలు తాగి ఒక గంట సేపు ఆగి, అంటే 10 నుంచి 10:30 లోపల, లేకపోతే 7 నుంచి 7:30 లోపల మీరు అన్నం తినేసి 8 నుంచి 8:30 లోపల లేదంటే 9 గంటల లోపల మీరు పాలు తాగి 10 గంటల ఒక గంట సేపు అయినా గ్యాప్ ఇచ్చి తర్వాత మీరు పడుకుంటారు. పడుకున్న తర్వాత మీరు మార్నింగ్ వరకు కూడా ఏమీ తినరనమాట. మార్నింగ్ వరకు ఏమీ తినకుండా ఉండి మార్నింగే లెగిసిన వెంటనే మీరు పాలు, టీ, కాఫీ తీసుకోవడం వల్ల ఏంటంటే మన పైప్లో ఏముండదు, ఫుడ్ ఏముండదు, సాలిడ్ ఫుడ్. సో ఒకేసారి మనము ఇలాంటి మిల్క్ లాంటివి పంపించడం వల్ల ఏమవుతుందంటే వెంటనే మనకి గ్యాస్ట్రిక్ అన్నది ఇంక్రీజ్ అయిపోతుంది. ఇంక్రీజ్ అయిపోవడంతో ఏమవుతుందంటే విపరీతంగా వామిటింగ్స్ అయిపోతాయి అన్నమాట. చాలామంది మీరు అబ్జర్వ్ చేసి ఉండొచ్చు, pregnancy లో ఫస్ట్ కూడా లెగ్గానే టీ తాగడం, కాఫీ తాగడం, మిల్క్ తాగడం వల్ల వెంటనే వామిటింగ్ అయినప్పుడు అది కర్డుల్ అంటే విరిగిపోయిన కన్సిస్టెన్సీలో మనకి వామిటింగ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇది జాగ్రత్తగా చూసుకోండి. టీ, కాఫీ అండ్ మిల్క్ పొద్దున్నే లెగగానే అవాయిడ్ చేయండి. పొద్దున్నే లెగగానే మీ డేని దేంతో స్టార్ట్ చేస్తారంటే ప్లెయిన్ ఇడ్లీ అండి. ఇడ్లీ ఏంటంటే స్టీమ్ అనమాట. అది మనకి ఆయిల్ ఉండదు, ఇంకా పోపు ఉండదు, ఏమి ఉండదు. జస్ట్ ప్లెయిన్గా మనకి అది స్టీమ్ అవుతుంది, ఒక వాటర్తో అలాగా స్టీమ్లో ఉడుకుతుంది కాబట్టి ఇడ్లీ is the best అండి ప్రెగ్నెంట్ లేడీస్కి. సో దోశ ఇలాంటివి తినాలనుకుంటే ఆఫ్టర్ 3 మంత్స్ తర్వాత మీకు వామిటింగ్ సెన్సేషన్ అనేది తగ్గుతుంది కాబట్టి 3 మంత్స్ తర్వాత లేదంటే 4 మంత్స్ తర్వాత నుంచి మీరు ఇడ్లీ లేదంటే అదే దోశ, పెసరట్టు అలా ట్రై చేయొచ్చు అనమాట. ఎప్పుడైనా మీకు ఒక్కొక్కసారి పూరి తినాలనిపిస్తుంటుంది, అప్పుడు పూరి తినొచ్చు. ఈ pregnancy లో ఏంటంటే పొద్దున్నే లెగ్గానే పూరి కూడా తినకూడదు. సాలిడ్ తినమన్నారు కదా మీరు అని చెప్పేసి పూరి తినొచ్చా అంటే పూరి తినకూడదండి. పొద్దున్నే లెగ్గానే ఫస్ట్ పూరి తినకూడదు. నువ్వు ఒక ఇడ్లీ తిని తర్వాత పూరి తినండి. ఎందుకంటే పూరి ఆయిల్లో డీప్ ఫ్రై అవుతుంది అనమాట. అది మనం తిన్నప్పుడు మనకు ఒక ఎగుటు టైప్ ఫీలింగ్ వస్తుంది. అప్పుడు కూడా విపరీతంగా వామిటింగ్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఫస్ట్ 3 మంత్స్ చాలా ఇంపార్టెంట్ బేబీ గ్రోత్కైనా లేదంటే బేబీ మన పొట్టలో ఉండాలో లేదో డిసైడ్ అయ్యేదానికైనా ఫస్ట్ 3 మంత్స్ చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ 3 మంత్స్ మనం కనుక మంచి ఫుడ్ తీసుకుంటే మన బిడ్డలు ఏదైతే ఉన్నారో మనం వాళ్ళని కాపాడుకోవచ్చు. వాళ్ళు కూడా మంచి డెవలప్ అవుతారనమాట. వాళ్ళ ఆర్గాన్స్ అన్నీ కూడా ఇప్పుడు ఏవైతే ఫామ్ అవ్వాలో కళ్ళు, ముక్కు, నోరు, జుట్టు, వాళ్ళ కలర్ ఇదంతా కూడా 5 వీక్స్ అప్పుడే డిసైడ్ అయిపోతుంది. అంతే తప్ప మనం సాఫ్రాన్ తీసుకోవడం వల్ల, లేదంటే ఎక్కువగా పాలు తాగడం వల్ల, పాలు పౌడర్స్ తీసుకోవడం వల్ల, మెడిసిన్స్ వేసుకోవడం వల్ల పిల్లల కలర్ డిసైడ్ అవ్వదండి. తల్లిదండ్రుల ఏదైతే తల్లిదండ్రులు ఉంటారో దాన్ని బట్టి వాళ్ళకి ఎలాంటి జీన్స్ ఫామ్ అవ్వాలో అవన్నీ కూడా 5 వీక్స్ అంటే వాళ్ళు ఇంత చిన్న డాట్లా ఉన్నప్పుడే వాళ్ళకి అన్నీ కూడా ఫిక్స్ అయిపోతాయి అన్నమాట. దాన్ని ఎవరు మార్చలేరు. బట్ ఆర్గన్స్ ఏదైతే ఫార్మేషన్ అవుతున్నాయో వాటిని మనం జాగ్రత్తగా ఫామ్ అయ్యేలా చూసుకోవాలంటే మంచి డైట్ తీసుకోవాలన్నమాట. సో పొద్దున్న లెగ్గానే మిల్క్, కాఫీ, టీ అవాయిడ్ చేయండి. అలాగే పూరి ఇలాంటివి కూడా ఆయిల్లో డీప్ ఫ్రై అవుతాయి కాబట్టి అవాయిడ్ చేయండి. ఫస్ట్ 3 మంత్స్లో వచ్చేసి ఇడ్లీ లాంటివి తీసుకోండి. ఇడ్లీ తీసుకుంటే చాలా మంచిది. ఇడ్లీ తీసుకున్న తర్వాత కొంచెం సేపు ఒక అరగంట గ్యాప్ ఇచ్చి అప్పుడు ఒక పెద్ద గ్లాసుడు పాలు తాగండి. ఈ పాలు ఉత్తి పాలు తాగడం కంటే కూడా ఇందులో ఏదైనా మిల్క్ పౌడర్ కలుపుకుని తాగితే ఏంటంటే ఆ మిల్క్ పౌడర్లో ప్రోటీన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అది ఎస్పెషల్లీ ప్రెగ్నెంట్ లేడీస్ కోసం చేస్తారు కాబట్టి మీ ప్రోటీన్ పౌడర్స్ ఏదైనా మీ డాక్టర్ చేత రాయించుకోండి. The best తీసేసి ప్రోపియల్ అనమాట. ప్రోపియల్ చాలా చాలా బాగుంటుంది. అంటే మనకి తాగడానికి టేస్ట్ బాగోదు, బట్ అది తాగినప్పుడు లోపల ఉన్న పిండం ఏదైతే ఉందో పిండం బలపడడానికి, వాళ్ళు మంచిగా బుజ్జిగా అందంగా నీట్గా తెల్లగా రావడానికి అయితే కనుక, తెల్లగా అంటే అదే కొంచెం మంచిగా అందంగా రావడానికి అయితే కనుక ప్రోపియల్ ఉపయోగపడుతుంది అనమాట. ప్రోపియల్ బాగాలేదు మేము తాగలేము అనుకుంటే కనుక ఇంకొకటి, అంటే మొత్తం ఏ పాల్ పౌడర్స్ తాగలేమంటే కనుక ఉమెన్స్ pregnancy హార్లిక్స్ ఉంది కదా, pregnancy హార్లిక్స్ కూడా చాలా బాగుంది, ఇది కూడా మీరు ట్రై చేయొచ్చు. సో ఏ pregnancy హార్లిక్స్తో కానీ ప్రోపియల్తో కానీ ఇంకా మీకు డాక్టర్ ఏది అడ్వైస్ చేస్తారో అలాంటి మిల్క్ పౌడర్తో ఒక గ్లాస్ పాలు తప్పకుండా తాగండి. ఫస్ట్ 3 నెలల్లో కానీ ఫస్ట్ 4 నెలల్లో కానీ సాఫ్రాన్ కుంకుమ పువ్వు వాడద్దండి. కుంకుమ పువ్వు వేడి అనమాట, ఆ వేడికి పిండానికి అంత మంచిది కాదు. సో ఫస్ట్ 4 నెలల్లో మీరు కుంకుమ పువ్వు అస్సలు వాడద్దు. ఎవరు చెప్పినా సరే ఇప్పుడే వాడాలి, అప్పుడే బిడ్డకి మంచిదని చెప్తే ఫస్ట్ 4 నెలల్లో అసలు వాడకూడదని డాక్టర్స్ కూడా అడ్వైస్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ 4 నెలల్లో కుంకుమ పువ్వు వాడద్దు. 4 నెలల తర్వాత నుంచి మీరు తప్పకుండా రోజుకి ఒక పొద్దున్న దాంట్లో ఒక 3-4, తర్వాత సాయంత్రం నైట్ తాగే దాంట్లో ఒక 3-4 అలా వేసుకుని తాగితే చాలా మంచిదన్నమాట. అది మన పిల్లల కలర్ ఇంప్రూవ్ అవడానికి కాదండి, మనకి pregnancy డెలివరీ టైంలో మనకు ఆ పురిటి నొప్పులు వస్తూ ఉంటాయి కదా, అప్పుడు అవి తట్టుకోవడానికి కావలసిన శక్తిని ఏదైతే ఉందో అది మనకి ఇస్తుంది. మనలో డయాబెటిక్ రాకుండా చేస్తుంది, మన రక్తం బాగా ఉండడానికి, మన ఆరోగ్యం మంచిగా ఉండడానికి ఈ కుంకుమ పువ్వు పనికొస్తుంది అనమాట. కుంకుమ పువ్వుకి చాలా శక్తి ఉంది, మీరు ఒకసారి గూగుల్లో కూడా కొట్టి చూసుకోండి. మొదటి 4 నెలల్లో కుంకుమ పువ్వు తీసుకోవద్దండి. మధ్యాహ్నం అన్నం వచ్చేసి 12, 12:30, 1 గంట లోపల మధ్యాహ్నం అన్నం తీసుకోండి. మధ్యాహ్నం అన్నం చాలా న్యూట్రిషియస్గా ఉండాలన్నమాట. సో ఇందులో మీరు ఏం ఇంక్లూడ్ చేసుకోవాలంటే పాలకూర, క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి తింటే ఏంటంటే మీకు రక్తం బాగా పడుతుంది. ఇందులో బయోటిన్ కూడా చాలా బాగుంటుంది. అలాగే రోజుకి ఒక ఎగ్ అయితే కన్ఫామ్గా తీసుకోవాలండి. ఎగ్ తీసుకోవడం వల్ల చాలామంది పిల్లలకి, పుట్టే పిల్లలకి నెత్తి మీద జుట్టు ఉండదు అది ఇది అని చెప్తారు. అలా ఏమీ లేదండి, చక్కగా మీకు మంచిగా జుట్టు వస్తుంది. నేను రోజుకు 2-3 ఎగ్స్ కూడా తినేదాన్ని ఒక్కొక్కసారి. మా బాబుకి మా అమ్మాయికి ఇద్దరికి ఇంత కిరీటంలా జుట్టు వచ్చిందనమాట. అలా ఏముండదు, మన జీన్స్, మన పేరెంట్స్ జీన్స్ బట్టి పిల్లలకి జుట్టు ఎలా వస్తుంది అన్నది డిసైడ్ అయి ఉంటుందన్నమాట. ఎగ్ తినడం వల్ల జుట్టు రాకపోవడం అలాంటిది ఏమి ఉండదు. ఎగ్ కన్ఫామ్గా తినండి. ఒకవేళ గ్యాస్ట్రిక్ వస్తుందంటే వారానికి ఒక 2 సార్లు తినండి, అంతే తప్ప ఎగ్ ఎల్లో పాడేసి వైట్ తినడం అలా కాదు. ఎల్లోలోనే ఎక్కువగా ప్రోటీన్ శాతం ఎక్కువగా ఎల్లోలో ఉంటుందన్నమాట. సో వారానికి ఒకవేళ మీకు గ్యాస్ట్రిక్గా ఉంది, తింటే మాకు సరిగ్గా అరగట్లేదు అనుకుంటే అట్లీస్ట్ 2 నుంచి 3 సార్లు తినండి. నాన్ వెజ్ తినే వాళ్ళైతే చక్కగా చికెన్, అలాగే మటన్, ఫిష్లో కూడా చూసుకోండి, మెర్క్యూరీ లెవెల్స్ ఎక్కువగా ఉండే ఫిషెస్ తినకుండా మెర్క్యూరీ లెవెల్స్ తక్కువగా ఉండేవి, మనం pregnancy లేడీస్ ఏది తినాలో అలాంటి ఫిషెస్ని ఎంచుకుని ఫిష్ తీసుకోండి. మెర్క్యూరీ ఎక్కువగా ఉన్నవి తీసుకోకుండా లో మెర్క్యూరీ ఉన్న ఫిషెస్ అయితే తీసుకోవడం మంచిదన్నమాట. అలాగే ఒకవేళ మీరు వెజిటేరియన్స్ అయితే మీ డైట్లో ఇది పన్నీరు, అలాగే సోయా ఇలాంటివి తీసుకోవడం చాలా మంచిది అనమాట. సోయాలో సోయా తోఫు కూడా ఉంటుంది. పన్నీరుకి బదులు తోఫు తినొచ్చు, లేదంటే పన్నీరు, తోఫు ఇలాంటివి రెండు కలిపి కూడా తింటామంటే కనుక రెండు తినడంలో కూడా చాలా మంచిదండి. సో మధ్యాహ్నం మీరు రైస్ తింటున్నప్పుడు చక్కగా మంచిగా ఒక దాల్తో పాటు క్యారెట్ ఫ్రై, లేదంటే బీట్రూట్ ఫ్రై, లేదంటే పాలకూరని వేపుడులా చేసుకుని కానీ, లేదంటే పాలకూర పప్పు అలాగా, లేదంటే పన్నీర్ కర్రీ కానీ, లేదంటే పన్నీర్ కర్రీలా తినలేమంటే పన్నీర్ని చక్కగా మీరు ఇలా సాతే ఫ్రై చేసుకుని కూడా చక్కగా తినొచ్చు అనమాట. సో ఇలా మధ్యాహ్నం దాంతోపాటు ఒక మంచిగా ఒక కప్పుడు పెరుగు ఇవన్నీ తీసుకుంటే, పాలతో కూడిన ఎక్కువ ఆహారం తీసుకుంటే కాల్షియం మనతో పాటు మనకు పుట్టబోయే బిడ్డ ఎముకలు బలపడడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. క్యారెట్, బీట్రూట్, పాలకూర తీసుకుంటే రక్తం మీకు బాగా పడుతుంది, దాంతోపాటు పుట్టబోయే పిల్లలు కూడా మంచిగా వస్తారు. పన్నీరు ఇలాంటివన్నీ కూడా, తోఫు, పన్నీర్, చికెన్, మటన్, ఫిష్లో కూడా లో మెర్క్యూరీ ఫిష్, మెర్క్యూరీ ఎక్కువ ఉన్న ఫిష్ తీసుకుంటే పిల్లలకి మంచిది కాదు అండ్ డెవలప్మెంట్కి మంచిది కాదు. కాబట్టి లో మెర్క్యూరీ ఫిషెస్ ఏముంటాయో అవి కూడా ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి లో మెర్క్యూరీ ఫిషెస్ తీసుకోవడం కూడా చాలా మంచిది. ఇప్పుడు మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత మనం ఈవినింగ్ అంటే మధ్యాహ్నం అనమాట, ఒక 3 గంటల టైంకి ఏదైనా కొన్ని నట్స్, లేదంటే 4 గంటల టైంకి టీతో పాటు టీ లేదా కాఫీ రెండు కూడా తీసుకోవచ్చు. ఎక్కువగా తీసుకోకండి, రోజుకు ఒక కప్పు లేదా 2 కప్పులు టీ ఆర్ కాఫీ తీసుకోండి. కాఫీ కంటే కూడా pregnancy టైంలో టీ మంచిదన్నమాట. ఆఫ్టర్ pregnancy ఎలాగో మీరు కాఫీ ప్రిఫర్ చేస్తారు కాబట్టి pregnancy టైంలో టీ తాగండి. టీ కూడా వద్దు అనుకుంటే చిన్న కప్పు మళ్ళీ ఒక పాలు తీసుకోండి. పాల్లో ఏదైనా పౌడర్ కలుపుకుని పాలు తీసుకోండి. పాలతో పాటు డ్రై ఫ్రూట్స్లో బాదం, జీడిపప్పు, పిస్తా, వాల్నట్స్, ఇలాగ అంజీర్, ఇలా ఏదైనా సరే మీకు ఏది ఇష్టమో అది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసేసుకోవద్దు. అంటే ఎక్కువ తీసుకుంటే బాగా మంచిది అని చెప్పి తీసుకుంటే కూడా మనకు అది అరుగుదల తక్కువగా ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని నట్స్, లేదంటే సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ ఇలాంటివి వేపుకుని అలా కూడా తినొచ్చు అనమాట. ఖర్జూరం కూడా ఎక్కువ తినొద్దు, ఖర్జూరం తింటే కూడా వేడి చేస్తుంది కాబట్టి రెండు ఖర్జూరం అయితే సరిపోతుంది అనమాట. సో లిమిట్గా తీసుకోండి. పప్పాయ, పైనాపిల్ ఇలాంటివి ఫస్ట్ 4 నెలల్లో మంచివి కాదు. 4 నెలల తర్వాత అయితే పప్పాయ తీసుకోవచ్చు అని చెప్తారు, కానీ మనకి భయంతో ఉంటాం కాబట్టి పప్పాయ, పైనాపిల్ ఇలాంటివి తప్పకుండా అవాయిడ్ చేయండి. అలాగే కూరగాయల్లో ఫస్ట్ 4 నెలల్లో వంకాయ, మునంకాడ ఇలాంటివి కూడా మంచిది కాదనమాట. కొంచెం వాతం చేస్తాయి అంటారు. బంగాళదుంప ఇలాంటివి కూడా మంచిది కాదు. సో ఇలాంటివి కూడా అవాయిడ్ చేయండి. అలాగే ఫ్రూట్స్లో వచ్చేసి మనకి ఏం ఫ్రూట్స్ తినాలి అని అడుగుతారు. యాపిల్ తినొచ్చు, బనానా తినొచ్చు, ఆరెంజెస్ బాగా తింటే కూడా సిట్రస్ బాగా ఉండి పిల్లలకి కూడా బాగుంటుందన్నమాట. ఆరెంజెస్ మనకి తినాలనిపిస్తుంది. సో ఆరెంజెస్ తినండి, యాపిల్ తినండి, బనానా తినండి, పప్పాయ, పైనాపిల్ అవాయిడ్ చేయండి. అలాగే జాక్ ఫ్రూట్ కోసం చాలామంది అడుగుతూ ఉంటారు, జాక్ ఫ్రూట్ తినొచ్చా తినకూడదా అని. జాక్ ఫ్రూట్ ఒకవేళ వస్తే కనుక ఒక 2 తినండి, అంతకంటే ఎక్కువ తినొద్దు. ఎందుకంటే అది కూడా అంతగా అంటే మనకి డైజెషన్ అవ్వదు, అలాగే చాలా వేడి, ఇదంతా మంచిది కాదనమాట. జాక్ ఫ్రూట్ కూడా లిమిట్గా తీసుకోండి. వాటర్ మెలన్ కూడా ఎక్కువగా తీసుకోవద్దు, ఎందుకంటే వాటర్ మెలన్ తింటే కూడా చాలామంది గ్యాస్ట్రిక్ వస్తుంది. వాటర్ మెలన్ కూడా లిమిట్లో తీసుకోండి. సీతాఫలం ఉంటుంది. సీతాఫలం చాలామంది ఏం చేస్తారంటే నంజు చేస్తుంది అలా ఇలా అంటారు. నేనైతే రోజుకి ఒక 5-6 సీతాఫలం కూడా తినేదాన్ని అనమాట. సీతాఫలం తీసుకోండి, ఒక రోజు 2 రోజులు ఒక్కొక్కటి తిని చూడండి ఎలా ఉందని చెప్పి. సో గ్రాడ్యువల్లీ ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళండి, మరీ టూ మచ్గా తీసుకోవద్దు. నార్మల్గా అంటే ఒక 2 కాయలు అట్లాగనమాట. సీతాఫలం కూడా తీసుకోవచ్చు మనం. అలాగే దానిమ్మ గింజలు కూడా ఎక్కువగా తీసుకుంటే మనకి బ్లడ్ అంతా కూడా బాగా పడుతుంది అనమాట. దానిమ్మ గింజలు కూడా తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. డ్రై ఫ్రూట్స్లో చాలామంది ఏం చెప్తారంటే బాదం పప్పు నానబెట్టుకుని తినమని. చాలామందికి pregnancy టైంలో బాదం పప్పు నానబెట్టింది నచ్చదనమాట. ఒకవేళ మీకు నానబెట్టింది నచ్చకపోతే నార్మల్ బాదం పప్పు తీసుకోవచ్చు. కానీ నానబెట్టిన బాదం పప్పు చాలా చాలా న్యూట్రిషియస్ అనమాట. సో ఒకవేళ మీకు వల్ల అయితే కనుక నానబెట్టిన బాదం పప్పు తినండి. ఒకవేళ అవ్వదు, మేము తినలేకపోతున్నాం, చాలా చిరాగ్గా ఉంటుందంటే కనుక నార్మల్గా ఉండే బాదం పప్పుని అట్లీస్ట్ ఒక 4-5 గింజలైనా తినడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు ఈవినింగ్ మనం టీ కాఫీ, అదే కాఫీ అవాయిడ్ చేయండి. టీ లేదా మిల్క్, దాంతోపాటు డ్రై ఫ్రూట్స్ లేదంటే ఫ్రూట్స్ చెప్పాను కదా, యాపిల్ కానీ బనానా కానీ లేదంటే పొమగ్రనేట్ సీడ్స్ కానీ ఇలా ఏదైనా తీసుకుంటే చాలా మంచిదన్నమాట. అలాగే ఇప్పుడు నైట్ మన డిన్నర్ వచ్చేసి 7, 7:30, 8 లోపల మనం డిన్నర్ని ముగించాలి. డిన్నర్లో కూడా మీరు మంచి ఫుడ్ ఏదైనా చెప్పాను కదా, ఆకుకూరలు నైట్ కంటే కూడా మధ్యాహ్నమే మంచివన్నమాట. సో నైట్ ఒక బీట్రూట్ ఫ్రై అంటే మరీ డీప్ ఫ్రై కాదు, జస్ట్ అలాగ నీట్గా కుక్ అవ్వాలి, అన్నీ కూడా పూర్తి కుక్ అవ్వాలన్నమాట. బీట్రూట్తో చేసిన సబ్జీ కానీ లేదంటే క్యారెట్ కానీ లేదంటే ఏదైనా ఒక కర్రీ అలాగా మీరు చక్కగా 2 కర్రీస్ వేసుకుని మంచిగా ఇంత అన్నం పెట్టుకుని నీట్గా అన్నం తినేసి, అన్నం తిన్న తర్వాత ఒక అరగంట గంట ఆగి పడుకుంటున్న ఒక గంట ముందు మీరు మళ్ళీ ఒక గ్లాస్తో పాలు తాగాలి. పాలు తాగేసి పడుకోండి. ఒకవేళ మీకు మధ్యలో కన్ఫర్మ్గా pregnancy అలా స్లో స్లోగా పెరుగుతున్నప్పటికీ మధ్యలో కూడా మనకు ఆకలేస్తుంది అనమాట. ఆకలేసినప్పుడు చక్కగా మీరు అన్హెల్దీ ఎక్కువగా తినకుండా హెల్దీగా ఏదన్నా డ్రై ఫ్రూట్స్ లేదంటే ఫ్రూట్స్ లేదంటే ఏదైనా మిల్క్ షేక్ అనమాట. డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్, మిల్క్ అన్నీ వేసి అది కూడా తీసుకుంటే చాలా మంచిది. pregnancy లో యాక్చువల్లీ ఏంటంటేనంటే మార్నింగ్ మీరు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత 11 గంటల ఆ టైంకి ఒక మిల్క్ షేక్లా, మిల్క్ తాగలేమనుకుంటే మిల్క్ షేక్ తాగడం చాలా మంచిదనమాట. మిల్క్ షేక్లో ఏంటంటే చక్కగా డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు, పిస్తా, అంజీర్, వాల్నట్ ఇవి అన్నీ కూడా ఒక్కొక్క 4-4 వేసుకోండి. దాంతోపాటు ఒక గ్లాస్ పాలు వేసుకోండి. దాంతోపాటు ఒక చిన్న సైజు బనానా లేదంటే ఒక చిన్న 2 ముక్కలు వచ్చేసి యాపిల్ ముక్కలు వేసి అందులో మీకు కావాలంటే ఒకే ఒక ఖర్జూరం, ఒకటే ఒకటి అనమాట, ఒకే ఒక ఖర్జూరం వేసి చక్కగా మీరు మిక్సీ చేసుకుని ఒక గ్లాసులో వేసుకుని తాగితే చాలా చాలా ఆరోగ్యం. దానికంటే మహా ఆరోగ్యం ఏది ఉండదనమాట. చాలా న్యూట్రిషియస్ అది. మనకి పిల్లలు బాగా తయారవడానికి, వెయిట్ బాగా ఉండడానికి పనికి వస్తాయి అనమాట. నేను కూడా అలాగే పొద్దున్నే చక్కగా లేచేదాన్ని. లేచినగానే 2 ఇడ్లీలు 3 ఇడ్లీలు చక్కగా తినేసేదాన్ని. తర్వాత 11 గంటల టైంకి మిల్క్ షేక్.
ఈ డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్, మిల్క్ అన్నీ ఒకసారి వెళ్ళిపోతాయి అనమాట. అలా ఒక మిల్క్ షేక్ తీసుకునేదాన్ని. లేదంటే మిల్క్ షేక్ కాకపోతే ఒక్కొక్క రోజు మిల్క్ తీసుకుందాన్ని అనమాట. తర్వాత 12, 12:30, 1 గంట టైంకి చక్కగా భోజనం పెట్టుకునేదాన్ని. తర్వాత అలాగ నాకు వామిటింగ్స్ తగ్గిన తర్వాత నాకు నేనే బిర్యానీస్ చేసుకుని బిర్యానీస్ తినేదాన్ని. ఎక్కువ స్పైస్ కాకుండా నార్మల్ స్పైస్లో బిర్యానీస్ అలాంటివి కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. టూ స్పైసీ తినాలనిపిస్తుంది, బట్ టూ స్పైసీ తింటే ఏంటంటే మళ్ళీ అగైన్ గ్యాస్ట్రిక్ వస్తుంది. సో చక్కగా మీరు ఫుడ్ పెట్టుకుని అన్ని రకాల కర్రీస్తో చక్కగా తిని దాని తర్వాత పెరుగు లేదంటే మజ్జిగ తాగితే కూడా మనకు చలవ చేస్తుంది. తర్వాత మళ్ళీ నేను 3, 3:30 టైంకి మళ్ళీ చక్కగా ఏదన్నా స్నాక్స్ అనమాట, ఫ్రూట్స్ కానీ లేదంటే మన నట్స్ కానీ తినేదాన్ని. మళ్ళీ తర్వాత ఈవినింగ్ వచ్చేసి టీ తాగేదాన్ని. టీ కన్ఫామ్గా నేను తాగాలన్నమాట, లేకపోతే నాకు తలనొప్పి వస్తుంది. సో తర్వాత సాయంత్రం 7, 7:30, 8 ఆ టైంకి చక్కగా నేను భోజనం చేసేసేదాన్ని. మళ్ళీ నైట్ 9 గంటలకి చక్కగా మిల్క్ తాగేదాన్ని. తర్వాత నైట్ మళ్ళీ నాకు ఆకలేసేసేది. ఆకలేసినప్పుడు మా హస్బెండ్ కరెక్ట్గా అలా పెట్టి ఉంచేవారనమాట. ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఏదో ఒకటి తీసుకునేదాన్ని. అయితే మరి మీరు జంక్ ఏమీ తినలేదా అంటే జంక్ కూడా తిన్నాను అనమాట. జంక్ ఎప్పుడు తిన్నానంటే ఒక 5 మంత్స్ దాటినాక స్లోగా, అంటే ఎక్కువ స్వీట్స్ తినాలనిపించేది కాదు నాకు, ఏదన్నా స్పైసీగా తినాలి అలా అనిపించేది అనమాట. ఎక్కువ బిర్యానీస్ తినాలనిపించేది. బిర్యానీస్ నేను చేసేయడమే కాకుండా నాతో పాటు మా బ్రదర్కి మా హస్బెండ్కి ఇద్దరికి కూడా బిర్యానీస్ పెట్టేసేదాన్ని. సో బిర్యానీ తినాలనిపించేది. స్వీట్స్ తినాలనుకుంటే కనుక లిమిట్లో తినండి, ఎందుకంటే ఎక్కువగా స్వీట్స్ తింటే మళ్ళీ మనకి జెస్టేషనల్ డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి లిమిట్లో ఒక వారానికి ఒక 2-3 సార్లు స్వీట్స్ తినొచ్చు. అది కూడా ఎక్కువ కాకుండా ఒక 2-3 స్వీట్స్ అయితే సరిపోతుంది అనమాట. ఐస్ క్రీమ్ కూడా తినొచ్చు. ఐస్ క్రీమ్ అప్పుడప్పుడు వారానికి ఒకసారి అలాగే ఐస్ క్రీమ్ తీసుకోండి. చాక్లెట్ తినాలని కన్ఫామ్గా చాలామందికి అనిపిస్తుంది. చాక్లెట్స్ కూడా ఎక్కువగా తీసుకోకుండా వారానికి ఒకసారి 2 సార్లు. ఇవి తిన్నప్పుడు అవి తినొద్దు, అవి తిన్నప్పుడు ఇవి తినొద్దు అనమాట. అన్నీ కలిపి ఒకసారి తినడం కూడా మంచిది కాదు. సో జాగ్రత్తగా చూసుకుని తినండి. కూల్ డ్రింక్స్ కన్ఫామ్గా అవాయిడ్ చేయాలి. ఫస్ట్ మీకు pregnancy కన్ఫర్మ్ అయిన రోజు దగ్గర నుంచి మళ్ళీ మీకు పిల్లలు పుట్టి వాళ్ళకు ఒక 6 మంత్స్ మిల్క్ ఇచ్చిన తర్వాత వరకు కూడా కూల్ డ్రింక్స్ లాంటివి అవాయిడ్ చేస్తే మంచిదనమాట. స్వీట్స్ కూడా లిమిట్స్లో తినండి. అలాగే మన ఐస్ క్రీమ్ కూడా లిమిట్లో వారానికి ఒకసారి తినండి. స్వీట్స్ వారానికి నుంచి 2 సార్లు అలాగా 1 నుంచి 2 స్వీట్స్ సరిపోతాయి. అంతకంటే ఎక్కువ తింటే మళ్ళీ మనకి డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే pregnancy లో హార్మోన్స్ అలా ఉంటాయి కాబట్టి. సో టూ స్పైసీ తినొద్దు, పులప తినొద్దు, అలాగే బంగాళదుంప, మన వంకాయ, నెక్స్ట్ వచ్చేసి సారీ కరెంట్ పోయింది. నెక్స్ట్ వచ్చేసి మునంకాడ, ఇలాంటి వాతం చేసేవి తినొద్దు. సో అన్ని రకాల ఆకుకూరలు, బాగా ఆకుకూరలు, క్యారెట్, బీట్రూట్, అలాగే మనకి pumpkin seeds, next sunflower seeds, అలాగే మనకి దానిమ్మ గింజలు, ఇలాంటివి, paneer, tofu, mutton, chicken, low mercury fish, ఇలాంటివన్నీ కూడా చాలా మంచిదన్నమాట. మీకు ఈ వీడియో చాలా బాగా హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. తర్వాత మీరు కింద కామెంట్స్లో ఏం తినాలి అనుకుంటున్నారో దానికి ఏమైనా డౌట్ ఉంటే కనుక కింద కామెంట్స్లో పెట్టండి. అలాగే ఇంకొకటి, సమ్మర్లో మనకి మ్యాంగోస్ చాలా ఎక్కువ వస్తాయి, మ్యాంగోస్ తినొచ్చా అని చాలామంది అడుగుతూ ఉంటారు.
తినొచ్చు, కాకపోతే చాలా తక్కువ క్వాంటిటీ తినండి. మ్యాంగోస్ తింటే కూడా చాలా గ్యాస్ట్రిక్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మ్యాంగోస్ నాకు తెలిసినంత వరకు కూడా అవాయిడ్ చేస్తే మంచిది. ఒకవేళ తినాలనుకుంటే బాగా ఎక్కువగా క్రేవింగ్స్ వచ్చేసి తినాలి తినాలి అని ఆశగా ఉంటే కనుక ఒకే ఒకటి లేదా 2 మ్యాంగోస్ తినేసి ఆపేయండి. ఎందుకంటే మనకంటే కూడా ఇప్పుడు మన పిల్లల లోపల పెరుగుతున్న బిడ్డ ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో జాగ్రత్తగా అన్నీ కూడా ప్లాన్ చేసుకుని తీసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు మీ డాక్టర్ని అడగండి, లేదంటే నాకు కూడా కింద కామెంట్స్లో పెట్టండి. నేను కూడా కన్ఫర్మ్గా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇస్తాను, కానీ తెలియని ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఏది కూడా ఇవ్వను అనమాట. నాకు తెలియకపోతే ఎవరైనా అడిగి తెలుసుకునైనా సరే నేను మీకు తప్పకుండా చెప్తాను. మీకు ఈ వ్లాగ్ నచ్చింది, హెల్ప్ఫుల్గా ఉంది అనుకుంటున్నాను. సో అన్ని రకాల dry fruits, fruits, nuts, next మంచిగా పాలు తాగడం, పన్నీర్ తినడం, తోఫు తినడం, అలాగే మంచిగా మీరు మిల్క్తో చేసింది ఏదైనా సరే తినడం చేసుకోండి. చీజ్ ఇలాంటివి అవాయిడ్ చేయండి. Pizza, burger, French fries, sandwich ఇలాంటివి అస్సలు కూడా pregnancy లో మీ దరిదాపుల్లో కూడా రానివ్వకుండా చూసుకోండి. బయట స్ట్రీట్ ఫుడ్ అంటే సమోసాస్, నెక్స్ట్ చాట్స్ ఇలాంటివి కూడా ఒకవేళ మీకు తినాలనిపిస్తే కనుక నెలకి ఒకసారి లేదా 2 సార్లు తినండి. ఎందుకంటే అవి తింటే కూడా మీకు లోపల మళ్ళీ గ్యాస్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది, అలాగే వామిటింగ్స్ ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది, మీరు సిక్ అయిపోయే అవకాశం ఉంటుంది. సో హెల్తీగా ఇంట్లో చేసిన న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోండి. మిల్క్ షేక్ తీసుకోవడానికి ట్రై చేయండి. మిల్క్ షేక్లో సాధ్యమైనంత వరకు పంచదార, షుగర్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే న్యాచురల్గానే మిల్క్ షేక్ చాలా స్వీట్గా ఉంటుంది. మళ్ళీ అందులో మనం షుగర్ ఎట్లా వేసుకుంటే హెల్త్కి మంచిది కాదు కాబట్టి షుగర్ ఇలాంటివి అవాయిడ్ చేయండి. మీకు ఒకవేళ స్వీట్స్ తినాలనుకుంటే ఇంట్లోనే గోధుమ రవ్వతో చక్కగా ల్యాప్సీ చేసుకుని తినండి. అందులో మనము బెల్లం వేసుకుంటాం, బెల్లంలో ఐరన్ శాతం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ల్యాప్సీ లాంటి స్వీట్స్ ఏదైనా చేసుకుని బెల్లంతో చక్కగా తినండి. బెల్లం కూడా ఎక్కువ తింటే మళ్ళీ గ్యాస్ట్రిక్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అన్నీ కూడా లిమిట్లో తినండి, తక్కువ తక్కువ, అంటే ఒకేసారి బల్క్ క్వాంటిటీలో పెట్టుకుని తినకుండా తక్కువ తక్కువ కొంచెం కొంచెం, ఓకే తిన్నాను ఇప్పుడు బాగుంది, ఒక అరగంట గంట, ఓకే ఇప్పుడు మళ్ళీ ఆకలేస్తుంది మళ్ళీ కొంచెం, మళ్ళీ ఒక అరగంట గంట అలా తింటూ ఉంటే మీ బేబీ మంచి వెయిట్ గెయిన్ అవుతారు, మీకు కూడా హెల్త్ బాగుంటుంది, పుట్టినప్పుడు పిల్లలు బాగా పుడతారనమాట. సో జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. నేను ఇలాగ ఇవన్నీ ఫాలో అయినప్పుడు నాకు 3.2 కేజీస్తో బేబీ అయితే బయటకు వచ్చారనమాట. సో మీకు కూడా ఒక మంచి హెల్దీ అండ్ మంచి బేబీ రావాలి. మీరు కూడా మీ pregnancy డెలివరీ టైంలో చాలా హెల్దీగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి, బలంగా ఉండాలి, దృఢంగా ఉండాలంటే కనుక మంచి డైట్ ఫాలో అవడం మంచిదనమాట. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఏదైనా అడగాలనుకున్నా కింద కామెంట్స్లో పెట్టండి, తప్పకుండా నేనైతే మీకు రిప్లై ఇస్తాను. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ బాగా హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ హెల్ప్ఫుల్ అయితే ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే pregnancy వీడియోస్, అలాగే మా ఫ్యామిలీ వ్లాగ్స్ అవ్వచ్చు, లేదంటే hair care videos, baby care videos ఏదైనా సరే వస్తూ ఉంటాయి. మా ఛానల్ అన్ని రకాల మిక్స్ వీడియోస్ ఉంటాయి. సో తప్పకుండా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి. ఏ pregnancy తో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోస్ని, ఈ కంటెంట్ని షేర్ చేయండి. మీరు ఏమైనా అడగాలనుకుంటే కింద కామెంట్స్లో పెట్టండి. Thanks for watching. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. Until then bye, see you.